హాయ్ అండి, ఇది వచ్చేసి మేనత్త మామయ్యలది పెళ్లి రోజు అనమాట. మామయ్య అధ్యక్షుడిగా ఉంటారు కాలనీలో. చాలా బాగుంటారండి. కాలనీ వాసులందరూ కలిసిమెలిసి ఉంటారనమాట. ఇంకా వాళ్ళని కాలనీ వాసులందరూ వచ్చి మన మామయ్య అత్తయ్య వాళ్ళకి కేక్ కట్ చేయించి కేక్ మరియు ఒక శారీ తీసుకొచ్చారండి. ఇంకా శాల్వా కప్పి శారీ పెట్టి గిఫ్ట్ కవర్ పెట్టారు. ఇంకా అక్కడ ఏంటంటే దండలు మార్పించారు, ఒకరికొకరు వేసుకోవాలి అని చెప్పేసి. ఇంకా దండలు మార్చిన తర్వాత కేక్ కట్ చేయించి ఒక ఫోటో కూడా తీసుకొచ్చారండి. ఫోటో కూడా చాలా బాగుంది. లామినేషన్ చేసుకుని తీసుకొచ్చారనమాట. ఇంకా మామయ్య వాళ్ళ కళ్యాణం రోజే అమ్మవారి కళ్యాణం కూడా అదే రోజు అయిందనమాట, మెదక్లో ఎల్లమ్మ బోనాలప్పుడు. ఇంకా కళ్యాణము ఇక్కడ కేక్ కట్ చేసిన తర్వాత మేము కళ్యాణానికి వెళ్ళాము, అమ్మవారి కళ్యాణానికి. అక్కడ ఓడిబియ్యం పోసి వచ్చామన్నమాట. ఇంకా మామయ్య వాళ్ళ కొడుకు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చి కేక్ కట్ చేయించారండి. ఇంకా చాలా బాగా అనిపించిందండి. అందరూ కలిసి ఇలా కాలనీ అందరూ కలిసి ఏ పని ఉన్నా అందరూ కలిసిమెలిసి ఉంటారు. అదే ఒకే మాట పైన నడుస్తుంది వాళ్ళ దగ్గర అయితే మెదక్లో చాలా బాగుంటారు. ఇట్లా ఈ ఫోటో అండి, ఇది కూడా చాలా బాగుంది ఫోటో అయితే. ఎప్పుడో దిగిన ఫోటో, అసలు ఇది వాళ్ళకి ఎట్లా వచ్చిందో తెలియదు, చాలా బాగా వచ్చింది. ఇంకా వీళ్ళు వచ్చేసి పిన్ని బాబాయ్, ఇంకా పిన్ని అండి, మా మామయ్య వాళ్ళ సిస్టర్ అనమాట. ఆశీర్వాదం తీసుకుంటున్నారు మా అత్తయ్యకి ఆడపడుచు. ఇంకా అక్కడ అందరు కలిసి ఫొటోస్ అవి అలా దిగారు. ఇంకా అందరూ చాలా చాలా బాగా అనిపించిందండి. పెళ్లి రోజు కళ్యాణం, అమ్మవారి కళ్యాణం రోజే వీళ్ళ పెళ్లి రోజు 34 ఇయర్స్ అనమాట. ఇదండి ఇక్కడ బాబాయ్ పిన్ని. ఇంకా ఇలా అయితే ఫొటోస్ దిగామన్నమాట. అందరు కలిసి ఫొటోస్ దిగారు, నేను కూడా ఫొటోస్ దిగాను. ఓకేనండి, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుస్తాను Jyothakka muchatlluతో. బాయ్ అండి.